అది బెంగళూరుకు వెళ్తున్న రైలు. రద్దీగా ఉంది. సెకండ్ క్లాస్ బోగీలో టీసీ చెక్ చేస్తుండగా ఓ 13 ఏళ్ల అమ్మాయి పట్టుబడింది. ఆ పిల్లను అనాల్సిన నాలుగు మాటలు అని మరికాసేపట్లో వచ్చే స్టేషన్లో దిగిపోమ్మని కటువుగా చెప్పాడు టీసీ. ఆ మాటలకు బిక్కముఖం వేసుకుందా పిల్ల. ఇంతలో అదే బోగీలో ప్రయాణిస్తున్న సుధామూర్తి ఈ సన్నివేశాన్ని చూశారు. ఆమె టీసీతో, అంతా చూస్తూనే ఉన్నానండి, ఉన్నట్టుండి ఇలా మధ్యలో ఆ పిల్లను దిగిపోమ్మంటే ఎలా చెప్పండి? ఈ రైలు ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడి దాకా ఈ పిల్లకు టికెట్ ఇవ్వండి, జరిమానాతో పాటు డబ్బు నేనిస్తాను అన్నారు. వద్దండి, ఇలాంటి వాళ్లకు సాయం చేయకండి. ఇలా మీరు చేశారని తెలిస్తే మరొకరిలా టికెట్ లేకుండా ఎక్కుతారండి. ఇలాంటి వాళ్ల పట్ల జాలి, దయ వంటివి చూపకూడదు అని టీసీ గట్టిగా సమాధానమిచ్చాడు. అయినా సరే ఆమె అవన్నీ పట్టించుకోకుండా ఆ అమ్మాయికి టికెట్ తీసిచ్చారు. ఆ తర్వాత సుధామూర్తి ఆ పిల్లలను చేరదీసి అడిగారు, ఎక్కడ్నుంచి వస్తున్నావు, ఎవరు, ఏమిటి అనే వివరాలు అడిగారు. ఆ అమ్మాయి చెప్పడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి ఇంట్లోంచి పారిపోయి వచ్చింది. ఆమె తండ్రి తన తల్లి చనిపోవడంతో మరో పెళ్లి చేసుకున్నాడు. ఆయన కొన్ని రోజుల క్రితం చనిపోయాడు. తండ్రి ఉన్నంతకాలం సవతి తల్లి ఈ అమ్మాయిని బాగానే చూసుకుంది. తండ్రి పోయిన తర్వాత ఆ సవతి తల్లి నానా మాటలు అనడం, కొట్టడం చేస్తోంది. దాంతో ఆ నరకయాతన భరించలేక ఈ అమ్మాయి పారిపోయి ఈ రైలెక్కింది. లక్ష్యం లేని, దారి తెన్ను తెలియని జీవన ప్రయాణం ఆమెది. సుధామూర్తి ఆమె చెప్పిందంతా వింది. ఇంతలో బెంగళూరు స్టేషన్లో రైలు ఆగింది. ప్రయాణికులంతా దిగిపోతున్నారు. సుధామూర్తి కూడా దిగిపోయారు. ఆమె కోసం కారు ఆగి ఉంది. ఆ కారులో ఎక్కబోతున్న సుధామూర్తి కళ్ళు ఆ అమ్మాయి కోసం చూశాయి. ఆ పిల్ల అక్కడే ఓ మూల నిల్చునుంది. ఆమె దగ్గర ఏమీ లేదు. కట్టుబట్టలతో వచ్చిన పిల్ల. సుధామూర్తి దగ్గరికెళ్లి ఆ పిల్లను చేయి పట్టుకుని తనతో కారులో ఎక్కించుకున్నారు. దారిలో తన మిత్రుడు నడుపుతున్న అనాథాశ్రమానికి కారును మళ్లించింది. అక్కడ మిత్రుడితో అమ్మాయి విషయం చెప్పారు సుధామూర్తి. ఆ తర్వాత ఆమె మిత్రుడికి thanks చెప్పి ఇంటికి వెళ్లిపోయారు. ఆ మిత్రుడు ఆ అమ్మాయిని తన హోంలో చేర్చుకున్నాడు. అమ్మాయిని చదివించారు. కొన్నాళ్లకి ఆమెకు ఓ పెద్ద సంస్థలో ఉద్యోగం రావడంతో కంపెనీ వాళ్లే ఆ పిల్లను అమెరికా పంపించారు. ఈ కాలమంతా గిర్రున తిరిగింది. అమెరికాలో ఉన్న కన్నడ వాళ్లు ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సుధామూర్తిని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. ఆమె ఈ కార్యక్రమం కోసం అమెరికా వెళ్లారు. అక్కడ ఒక అమ్మాయి దగ్గరుండి సుధామూర్తికి అవసరమైన ఏర్పాట్లన్నీ చూశారు. అంతేకాదు, ఆఖరి రోజు సుధామూర్తి లాడ్జింగ్కి కట్టాల్సిన బిల్లు కోసం కౌంటర్కి వెళ్లారు. అయితే కౌంటర్లోని వారు, వద్దండి, మీ బిల్లంతా ఓ అమ్మాయి కట్టేశారండి అన్నారు. ఎవరా అమ్మాయి చెప్పగలరా అని సుధామూర్తి అడగ్గా ఓ 2-3 అడుగులు వెనకే ఉన్న ఆ అమ్మాయిని చూపించారు. మీరెందుకమ్మా నా ఖర్చుకి పే చేశారు అని అడగ్గా ఆ అమ్మాయి ఒక్కసారి రైల్లో టికెట్ లేకుండా ప్రయాణం చేస్తూ టీసీకి దొరికిపోయిన దగ్గర నుంచి ఇప్పుడు బిల్లు పే చేయడం దాకా తన జీవితంలో జరిగిన సంఘటనలను చెప్తూ ఆ పిల్ల తానేనని అంది. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. కనీసం నాకు ఈ ఒక్క చిన్న అవకాశమైనా కలిగింది. మీ బిల్లు నేను పే చేయడం చాలా చిన్నది, నా వల్ల అయిందిదే అంటూ ఆ పిల్ల సుధామూర్తి కాళ్లకు దండం పెడుతుంది. ఆ పిల్లను చూసి సుధామూర్తి ఆశ్చర్యపోయారు. ఆమెను గట్టిగా హత్తుకున్నారు. ఇద్దరి కళ్లలోనూ అప్రమేయంగా కన్నీళ్లు కారాయి. అందుకే సహాయం చేయాలి. ఒకవేళ వారు మోసం చేస్తే వాళ్లు ఏనాటికైనా కర్మ అనుభవిస్తారు. నిజంగా వారి అవసరత నిజమైతే ఒక జీవితమే మన వల్ల ఆనందిస్తుంది. అయితే ఈ సందర్భంలో మనం ఇంకో సంఘటన గురించి మాట్లాడుకోవాలి.
ఇన్ఫోసిస్ ను స్థాపించిన రోజుల్లో సుధామూర్తి గారు, ఆమె భర్త నారాయణమూర్తి గారు సంస్థను 10 కాలాల పాటు దృఢంగా, విజయవంతంగా నిలబడాలని చాలా జాగ్రత్తగా దాన్ని నడుపుతూ వస్తున్నారు. వ్యక్తిగతంగా పొదుపు చేస్తూ చక్కటి విలువలతో ఇన్ఫోసిస్ ను ముందుకు తీసుకెళ్లాలి అనేది వారి ఆలోచన. వాళ్ళ కొడుకు రోహన్ మూర్తికి చాలా మంది స్నేహితులయ్యారు. ఒకసారి అతని పుట్టినరోజును ఖరీదైన స్టార్ హోటల్లో జరుపుకుంటానని తల్లి సుధామూర్తితో చెబుతాడు. అప్పుడు ఆమె ఎంత ఖర్చవుతుంది అని అడుగుతారు. అందుకతను ఒక 50 మంది స్నేహితులు రావచ్చు కాబట్టి సుమారుగా 50,000 ఖర్చు కావచ్చు అన్నాడు. అప్పుడు సుధామూర్తి గారు, రోహన్, ఒకసారి మన ఇంట్లో పనిచేసే ఈ పని మనిషిని చూడు. ఆమెకిద్దరు పిల్లలు, ఇద్దరి చదువుల ఖర్చు ఒక ఏడాదికి 20,000 రూపాయలు అవుతుందట. నీవు నీ పుట్టినరోజు వేడుకను వద్దనుకుంటే ఆ ఇద్దరు పేద పిల్లలు 2 సంవత్సరాలు చదువుకోగలుగుతారు. ఆలోచించు. ఒకవేళ నీవనుకుంటున్నట్టు ఆడంబరంగానే జరుపుకోవాలంటే అలాగే కానిద్దాం అని అన్నారట. రాత్రంతా ఆలోచించిన రోహన్ మూర్తి ఉదయమే అమ్మ దగ్గరకొచ్చి, అమ్మా, నీవు చెప్పినట్టే చేద్దాం అన్నాడట. సంతోషించిన సుధామూర్తి గారు, కాని రోహన్, నాకు మరో ఆలోచన కూడా వచ్చింది. అదేమంటే నీ స్నేహితులందరినీ మన ఇంటికే పిలువు, ఇక్కడే నీ పుట్టినరోజును జరుపుకుందాం అని అన్నారట. అలాగే అమ్మా అన్నాడు అతను. తన ఫ్రెండ్స్ అందరికీ సమోసాతో పాటు ఒక రస్నా ప్యాకెట్ కూడా ఇవ్వాలని చిన్న షరతు పెట్టాడట. సుధామూర్తి గారు నవ్వుతూ అంగీకరించారు. మరుసటి రోజు 50 మంది వచ్చారు. వాళ్ళందరికీ ఒక వంట మనిషి తోడు తీసుకుని సుధామూర్తి గారే స్వయంగా వంటలు వండారట. అంతేకాదు, ఆ రోజు ఇంట్లో పనిచేసే పని మనిషికి రోహన్ చేతనే 20,000 రూపాయలు ఇప్పించారు. ఆ సంఘటన రోహన్ మూర్తి మీద ఎంత ప్రభావం చూపిందంటే, అతని తరువాత విదేశాలకెళ్లి చదువుకుంటున్నప్పుడు అక్కడి యూనివర్సిటీలిచ్చే స్కాలర్షిప్ను మొత్తం పేదలకు ఉపయోగించమని బెంగళూరులో ఉన్న తల్లి సుధామూర్తి గారికి పంపించేసేవాడు. మన పాఠశాలలు, కళాశాలల్లో ఇలాంటి సంఘటనలను విద్యార్థుల హృదయాలకు హత్తుకునేలాగా చెప్పనంత వరకు మనం మన విద్యాలయాల ద్వారా డాక్టర్లు, ఇంజనీర్లు, బ్యాంకర్లు, వ్యాపారవేత్తలు మొదలైన వారిని తయారు చేయవచ్చునేమో కానీ మనసున్న మనుషులను తయారు చేయలేం. ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన సుధామూర్తి గారికి నిజంగా శాల్యూట్. మరి ఈ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.